చోడవరం నియోజకవర్గం వడ్డాదిలో టీడీపీ శంఖారావం సభ తర్వాత ఇటు టీడీపీ అటు వైసీపీ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. టీడీపీ వైసీపీ నేతలు ఒకరిపై ఒకరు వ్యక్తిగత ఆరోపణలకు దిగుతున్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్తుల తాతయ్య బాబు మాట్లాడుతూ ధర్మశ్రీని మరో రెండు నెలల్లో ప్రజలు బట్టలు ఊడదీసి ఇంటికి పంపుతారని అన్నారు. తమతో మీడియా ప్రతినిధులు వస్తే చోడవరంలో టీడీపీ హయాంలో చేసిన అభివృద్ధి చూపిస్తామన్నారు. ధర్మశ్రీ చోడవరాన్ని అభివృద్ధిలో ఆఖరి స్థానంలో, అవినీతిలో మొదటి స్థానంలో ఉంచారన్నారు.
పత్రికా విలేకరులందరూ కూడా నమస్కారం. మరి నిన్న మన చోడవరం శాసనసభ్యులు ధర్మశ్రీ గారు చాలా ఉలిక్కిపడ్డాడు మొన్న మాట్లాడిన దానికి. ఎంచేతంటే అతను చేసినటువంటి అవినీతి విషయాలే మాట్లాడాం మేమంతా. అతను చేసినటువంటి ఏదైతే అరాచకాలు చేశాడో అవే మాట్లాడాం. నేను కానివ్వండి, లేదా జనసేన ఇన్ఛార్జ్ గారు అనివ్వండి, మా ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు అనండి, చెప్పిన మాటలకి వాటి గురించి మాట్లాడుకుంటా నువ్వు వ్యక్తిగతంగా మాట్లాడారు, వ్యక్తిగతంగా నన్ను విమర్శించారని నువ్వు చెప్తున్నావు. నిన్ను వ్యక్తిగతంగా ఎక్కడ విమర్శించలేదే. నీకు ప్రజలు ఒక అవకాశం ఒక్క అవకాశం అంటే ఒక అవకాశం నీకు ఇచ్చారు. ఐదు సంవత్సరాల్లో నువ్వు చేయవలసిన పరిపాలన చేయకుండా నువ్వు అక్రమార్జన గురించి, ధనార్జన గురించి చేసావు తప్ప నియోజకవర్గంలో ఉన్నటువంటి పనితీరు ఎక్కడైనా నీది ఉందా అనేది మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఇందాక చెప్పినట్టుగా రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నటువంటి శాసనసభ్యులందరూ కూడా పేరు పేరున ఎక్కడా కూడా అవినీతి లేనటువంటి అవినీతి పరిపాలన తెలియకుండా నీతివంత పాలన చేశారు రెండు వేల పంతొమ్మిది వరకు కూడా. మరి నీకు అవకాశం ఇస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు కూడా అవినీతి మరగేట అన్నది పూర్తిగా నువ్వు తెలియపరచావు ప్రజలకి. ఒక్క మేము చెప్పడం కాదు, నీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా అనకూడదు, కానీ వైసీపీ కేడర్ అందరూ కూడా మా వాడు చంపేస్తున్నాడు, విపరీతమైన కలెక్షన్ చేసేస్తున్నాడు, తినేస్తున్నాడు మమ్మల్ని అందరినీ కూడా అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఒక నీ కేడరే మాట్లాడుకోవడం కాదు, ఉద్యోగస్తులు అదేవిధంగా అందరూ కూడా ఎవరైతే ఉద్యోగస్తులో అందరినీ కూడా ప్రతి నెల నెల మామూలు చేసినట్టు వ్యక్తి ఎవరన్నారంటే ఈ రాష్ట్రంలో ఒక్క ధర్మశ్రీ అని చెప్పేసి అందరూ కూడా చెప్పడం జరిగింది. ఎంచేతంటే పోలీసుల దగ్గర కూడా నువ్వు మామూలు వసూలు చేసినటువంటి వ్యక్తి నువ్వా మాట్లాడేది, నీతి గురించి మాట్లాడుతున్నావు. నేను ధర్మశ్రీని నా నీతిపడి అన్నాడు. నువ్వు నీతిపడా కాదన్నది నీ గుండెల మీద చేసుకొని నువ్వు చెప్పడం కాదు, ప్రజలందరికీ కూడా తెలుసు నువ్వెంత అవినీతి పడ్డావో. ప్రతి విషయంలో కూడా నిన్న కాక మొన్న అంగన్వాడీ టీచర్సే కాదు, లేదా ఎక్కడైనా సరే ఒక్క రోడ్డు పదండి ఇప్పుడు మీ ప్రస్తుతాలు మేము వెళ్ళి చూద్దాం, కనీసం తవ్వేసి గ్రాంట్లు లేకుండా ఏదో కొబ్బరికాయ కొట్టేసాను తప్ప నువ్వు ఎక్కడ పనితీరు చేసావు అంటే ఇప్పుడా నీకు గుర్తొచ్చింది నాలుగు సంవత్సరాలు పది నెలలు పోవచ్చుగా కొబ్బరికాయ కొట్టేశానని నేను అభివృద్ధి చేశాను. నువ్వు చేసినటువంటి గతంలో చేసినటువంటి గ్రాయింట్స్ కానీ, లేదా కాపు బిల్డింగ్స్ కానీ, లేదా అంగన్వాడీ బిల్డింగ్స్ కానీ అన్నీ ఇన్కంప్లీట్గా ఉన్నాయి. ఒక్కటైనా నువ్వు పూర్తి చేసావా? ఇప్పుడే మా పెద్దలు చెప్పారు, మా మాజీ శాసనసభ్యులు ఆర్డీఓ ఆఫీస్ మీద కానీ ఆల్రెడీ కోర్టు బిల్డింగ్స్ కానీ లేదా తహసీల్దార్ బిల్డింగ్స్ కానీ నువ్వు ఎక్కడ కంప్లీట్ కనీసం స్లాబ్లు వేసి ఉన్నటువంటి దాన్ని కూడా వినియోగించలేనటువంటి అసమర్థ ఎమ్మెల్యే ఎవడున్నాడంటే అది ధర్మశ్రీ అని చెప్తున్నావు. నువ్వు వ్యక్తిగతంగా వ్యక్తిగత విమర్శిస్తున్నావు అని చెప్తున్నావు. నువ్వు ఫ్యాక్టరీ విషయంలో కూడా నేను ఒక్క మాట చెప్తున్నా. మన తెలుగుదేశం హయాంలో మరి ఫ్యాక్టరీ ఎప్పుడూ కూడా పదిహేను రోజుల కోసం పేమెంట్ ఇచ్చి ఖచ్చితంగా రన్ చేసి రెండు మా పరి పాలక వర్గం ఉన్నంతకాలం కూడా మా తెలుగుదేశం ఉన్నంతకాలం కూడా సక్రమైన పేమెంట్ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు నువ్వు విపరీతమైనటువంటి ఈ షుగర్ ఫ్యాక్టరీని నువ్వు దోచుకొని ఐదు లక్షల యాభై టన్నులు ఆరు లక్షల వరకు ఆడినటువంటి షుగర్ ఫ్యాక్టరీని ఈరోజు మీ ఐదు సంవత్సరాల పాలనలో లక్ష యాభై వేలు తీసుకొచ్చావు. దానికి కారణం ఎవరంటే మీరు, మీ పాలకవర్గం, అంటే ప్రజెంట్ మీ తాలూకా అధికార పార్టీ. ఎందుచేతంటే ఈ లక్ష యాభై వేల టన్ను కూడా కనీసం రైతుల పేమెంట్ కూడా సక్రమంగా చెల్లించలేని పరిస్థితి, రైతులు కూడా నష్టం అంటే జనరల్గా పేమెంట్ కూడా ఇవ్వలేని పరిస్థితి. ఎప్పుడైనా తెలుగుదేశం హయాంలో ఎక్కడైనా సరే ఒక్క పేమెంట్ లేట్ అవ్వకుండా లేట్ అయినట్టు చూపించగలరా? అవసరమైతే డబ్బు ఎక్కడ తీసుకొచ్చైనా పేమెంట్లు చేసి రైతుకి ప్రోత్సహించే పరిస్థితి ఉండేది. ఈరోజు చెప్తూ ఉంటాడు, నేను ఎక్కడా కూడా అప్పు తీసుకురావట్లేదు, అప్పు తీసుకురాకుండా నేను ఎవరి దగ్గర సరే వేలం పెట్టి మరీ డబ్బులు వసూలు చేసావు, నువ్వు కేడర్ అవుతుంది. ఇంకా సిగ్గుసేటటువంటి విషయాలు ఏంటంటే చెప్పలేనివి. మన ఇప్పుడు కూడా చోడవరం పట్టణంలో ఇల్లు కట్టుకునేటప్పుడు కూడా గత పది ఇరవై సంవత్సరాల నుంచి తెలుగుదేశం సర్పంచులు మరి శాసనసభ్యులు ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా అవినీతి వర్గాన్ని మీకు చూపించలేదు. ఈరోజు నీకు అవకాశం ఇస్తే నీకు ఇచ్చిన అవకాశానికి ఇంటి ప్లాన్ ఎప్పుడులకు కూడా వాటాలు పెట్టి తీసుకున్నటువంటి ఘనత ఎవరిది ఈ ఎమ్మెల్యే ధర్మశ్రీకి ఉంది. నువ్వే చెప్తావు, నీకు ఈరోజు చెప్తూ ఉన్నావు, ఛాలెంజ్ చేస్తున్నావు, నీకు టికెట్ అంటూ వచ్చి నువ్వు పోటీ చేస్తే ఎవరు పోటీ చేసిన మాలో నిన్ను గుడ్డలో కూడా తీసి నిన్ను అత్య అత్యధికంగా ఎంతైతే మెజార్టీతో గెలిచారో అంతకంటే డబుల్ మెజార్టీతో నిన్ను ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నిన్ను గుడ్డలు ఆరంగా కూడా ఓడదీయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇందాక డెవలప్మెంట్ గురించి చెప్పారు, చాలా విషయాలు డెవలప్మెంట్ విషయంలో నువ్వు ఒక మాయమాట చెప్పావు, నేను ఇంత గ్రాంట్ తీసుకొచ్చాను అంత గ్రాంట్ తీసుకొచ్చాను అని గొప్పలు చెప్తున్నావు. నువ్వు తెచ్చిన గ్రాంట్ ఉదాహరణకి బిఎన్ రోడ్డుకి నూట పది కోట్ల రూపాయలు తీసుకొచ్చానని చెప్పి నువ్వు ఎమ్మెల్యే అంటే నేనేదో తీసుకొచ్చానని చెప్పావు. ఈ రోజుకి వచ్చి నువ్వు ఎంత ఖర్చు పెట్టావు నూట పది కోట్లలో? నువ్వు అసలు ఆ రోడ్డు ఏమైనా కనీసం ఈ నాలుగు నాలుగు సంవత్సరాల పది నెలల్లో నువ్వు నీకు సిగ్గు లేదా? కనీసం రోడ్డు మీద మన చోడవరం కాన్స్టిట్యున్సీ అంతా ప్రయాణం చేస్తే ఎక్కడైనా ఒక కిలోమీటర్ శుభ్రంగా గోతులు లేకుండా ఉందా? గత ఐదు సంవత్సరాల పరిపాలన కూడా ఏ విధంగా ఉన్నాయి రోడ్లు అన్నది ప్రజలందరికీ తెలుసు, ఎక్కడ కూడా. నీ డొల్లతనం ఇంకోటి చెప్తున్నా, కేబీ రోడ్డు పెదమదన ఏదో నేను గ్రాంట్లు తెచ్చేసాను గ్రాంట్లు తెచ్చేసి చేశానట, మీ కేడర్ ఎంత ఖర్చు చేశారు మీరెంత ఖర్చు చేశారని చెప్పేసి పరిస్థితి నీకు ఉంది. ధర్మశ్రీ నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నువ్వు గుడ్డలేయడం కాదు, నిన్ను ప్రజలు గుడ్డలేడిసి తన్నే రోజు అతి దగ్గరలో ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.